నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసం మూడవ రోజు. ఇక పౌర్ణమి వరకు చాలా క్రేజ్గా కార్తీక మాసము దీపారాధనలు, ఉపవాసాలు ఉండేవాళ్ళు, గృహప్రవేశాలు, వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతము ఇంపార్టెంట్గా ఈ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరిస్తారు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో మానసిక రోగాలు, మానసిక ఆలోచనలు ఇవన్నీ పోగొట్టడానికి మనకు భగవంతుడే నిదర్శనం కదా. ఆయన లేనిది మనం ఎక్కడా లేము. కాబట్టి ఆయన ఏదో ఒక దృష్టితో మన దగ్గరికి, మన చెంతకు, మనతో సేవ చేయించుకోవాలని ఆ స్వామి కూడా ఆరాటపడుతూ ఉంటాడు. కాబట్టి కార్తీక మాసంలో ఎటువంటి కార్యాలు లేకున్నా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే అంత పుణ్యం వస్తుందని సత్యనారాయణ స్వామి కథలోనే మనకు సాక్షాత్తుగా అక్కడే మనకు ఒక మంచి ప్రూఫ్ దొరుకుతుంది అన్నమాట. ఏ టైంలోనైనా సరే, ఏ వారము వజ్రము దీనికి నియమాలైతే చెప్పలేదు కథలో, కానీ మంచి రోజు చూసుకొని స్వామివారి వ్రతం చేయించుకుంటే ఏదో మనం తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులు క్షమిస్తాడని, కుటుంబంలో అందరినీ చల్లగా కాపాడతాడని, ఏదైనా మనం ఎప్పుడో తలపెట్టిన కోరిక నెరవేరకపోతే స్వామివారి అనుగ్రహము ఉన్నదో లేదో అనే భావనతో, బాధతో స్వామివారి వ్రతం చేసుకుంటూ ఉంటాము. కొందరు చెప్తారు, మీరు ఎప్పుడైనా ఏదైనా వ్రతం చేయాలనుకుంటే చేయలేదేమో, ఏదైనా పూజ చేయాలంటే చేయలేదేమో అనే ఇట్లా కొన్ని అనుమానాలు మనకి మనంతటికి మనకే వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు స్వామి మనం నమ్ముకున్న దేవుడు, అది ఇంటి దేవుడైనా సరే, సత్యనారాయణ స్వామి అయినా సరే, శివకేశవులైనా సరే, ఆ శంభోశంకరుడు శివయ్య అయినా సరే, మనకు అందరూ దేవుళ్ళందరూ మనకు సాక్షాత్తుగా మనం సేవించే భక్తిలోనే ఆ భగవంతుడు మనకు కనపడుతూ ఉంటాడు. ఎక్కడా లేని ఏదో ఒక అడవిలో ఒక బండరాయినో లేదా ఒక చెట్టునో ఆ భగవంతుడిగా అనుకొని మనం పూజలు చేస్తూ ఉంటాము. అక్కడే ఉంటాడు భగవంతుడు. ఎందుకంటే మనము ఆ స్వామిని ఆహ్వానం చేస్తాం కాబట్టి ఆ బండలోకి లేకపోతే ఆ చెట్టులోకి ఆహ్వానించి ప్రతిష్టం చేస్తాం కాబట్టి ఆ భగవంతుడు తప్పనిసరిగా అక్కడికి రావాల్సిందే, వస్తాడు. కాబట్టి ఇలా మనము కార్తీక మాసంలో ఎంత విశిష్టత అంటే అంత విశిష్టత ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఉదయమే స్నానమాచరించి దీపారాధన, ముఖ్యంగా దీపారాధన ఈ మాసంలో తలారా స్నానము, దీపారాధన ఈ రెండు కార్తీక మాసానికి చాలా ప్రాధాన్యత ఇస్తాయన్నమాట. ఏ కొంచెం నీటిలోనైనా స్నానం ఆచరించి మనం ఉదయమే మనకు దేవాలయానికి కానీ లేకపోతే ఇంట్లో కానీ ఒక్క దీపారాధన చేసిన అంత కోటి జన్మల పాపాలన్నీ నశిస్తాయని కార్తీక పురాణంలో మనకు తెలుసు. అలాగే తులసి మాత దగ్గర కూడా తప్పనిసరిగా దీపారాధన అనేది ఉదయము సాయంకాలము సంధ్యా సమయము అనేది మనకు ఆ టైంలో దీపారాధన చేస్తే ఆ శివకేశవులు ఆరాధన చేస్తే మనకు అనుగ్రహం కలుగుతుందని కూడా మనకు పెద్దవాళ్ళు చెప్తారు. మనంతటికి మనం తెలుసుకొని కూడా మనం ఈ సేవలు చేసుకోవచ్చు. ఎందుకంటే కార్తీక మాసంలో సాయంకాలము ప్రదోషకాలము టైంలో దీపారాధన వెలిగిస్తే మనలో ఉన్న దోషాలన్నీ నశింపచేస్తాడని ఆ పరమేశ్వరుడు మనల్ని దీవిస్తాడని మనం నమ్ముతాము. కాబట్టి తప్పనిసరిగా ఉదయం కుదిరితే లేదా సాయంకాలమే తులసి కోట దగ్గర ఇంట్లో ప్రదోషకాలపు దీపారాధన చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, మానసిక రోగాలు పోతాయి. అది నేను చెప్పింది కాదు, పెద్దలు ఎప్పటి నుంచో పెద్దలు ఆచరించి చేసిన వ్రతాలే మనం చేస్తున్నాము. మనము కొత్తగా సృష్టించుకున్న దేవుళ్ళు కాదు, మనం సొంతంగా సృష్టించుకున్న పూజలు కాదు. ఎప్పటి నుంచో పూర్వీకులు, ఋషులు, మునులు అందరూ వాళ్ళంతా చేసి మహామహా అద్భుతాలను పొందారు. కాబట్టి కార్తీక మాసం అంత పవిత్రమైంది, అంత గొప్పగా మనం కార్తీక మాసం కోసం సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటాము. అందుకని కార్తీక మాసంలో దీపారాధనలు కూడా నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ మనం వెలిగించుకోవచ్చు. అలాగే వెలిగించిన దీపము దేవుడి వైపు చూసేటట్టుగా, దేవుడు మనం తూర్పు వైపు దేవుడు ఫోటోలు పెట్టినప్పుడు మనకు దేవుడు ఏం చేస్తాడు, పడమర వైపు చూస్తుంటాడు కదా. అప్పుడు మనం తూర్పు వైపు చూసేటట్టుగా దీపారాధనలు అయితే మనం పెట్టుకోవాలి. అంటే దేవుణ్ణి చూస్తూ, దేవుడి ముఖం చూస్తూ ఉండాలి దీపారాధనలు. అలా మనం ఇంట్లో దీపారాధన విశిష్టత కూడా ఉంటుంది.
ఈ కొంచెం మనము తెలుసుకుంటే ఆ దీపారాధన విశిష్టత కూడా మనకు చాలా పవిత్రంగా ఉంటుంది కదా. కాబట్టి మనము చూడండి, ఒక ఉసిరి చెట్టు కింద కార్తీక మాసంలో దీపారాధన చేయాలని మన వాళ్ళు చెప్తేనే మనకు తెలుసు కదా, లేకపోతే మనకేం తెలుసు, తెలియదు కదా. ఉసిరి చెట్టు విష్ణు రూపము అని చెప్తారు. ఆ ఉసిరి చెట్టు కింద కూడా సోమవారం కానీ, ఏకాదశి రోజు కానీ, లేదా మంచి రోజు పౌర్ణమి రోజు ఇంకా విశిష్టత చాలా వనభోజనాలకు ఉసిరి చెట్లు ఎక్కడ ఉంటే అక్కడ వనభోజనాలకు వెళ్తారు. అలా మరి కార్తీక మాసం అంతా దాన ధర్మాలు, ముఖ్యంగా గోమాతకు. ఇప్పుడే మా ఇంటికి గోమాత వచ్చింది. ఇప్పుడు ఆ మాతకు నేను సేవించుకున్నాను పసుపు కుంకుమలతోటి. ఆ తర్వాత పండు ఫలము నాకు తోచిందేదో నా దగ్గర ఉన్నది ఆ మాతకు పెట్టి తృప్తిపరచుకున్నాను. అనుకోకుండా వచ్చింది. వచ్చి ఇంటి ముందు అలా వెళ్తూ ఉంది, అరుస్తూ ఉంది అన్నమాట. అరిసినప్పుడు నాకు ఎవరు వచ్చారో అని చూశాను. గోమాతనే వచ్చింది. ఆ తల్లి ఇట్రా అని చెప్తే వచ్చేసింది. వచ్చిన తర్వాత నేను ఆ మాతకు కొద్దిగా కూరగాయలు, పండు, అలా ఆమెకు పసుపు కుంకుమలు సమర్పించుకొని ఆ గోమాతకు అయితే నేను ఏం పెట్టాలనుకున్నానో, నా దగ్గర ఏమున్నాయో అవి ఆ మాతకు సమర్పించుకున్నాను. తృప్తిగా తిన్నది. ఇంకేమన్నా పెడుతుందేమో అని చెప్పి చూస్తుంది. కానీ మనము ఎంత తలుసుకుంటే అంత పెట్టి ఆ మాతను తృప్తిపరిచాము, అంతే. కానీ శుక్రవారము ఈరోజు గోమాతను సేవించుకోవడం కూడా నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మీరు కూడా ఎక్కడైనా గోమాతలు మీకు అందుబాటులో లేకుంటే ఒక్కొక్క దేవాలయంలో గోశాలలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి కూడా మనం సేవించుకోవచ్చు. నేను ఏ దేవాలయము వెళ్ళకుండా, ఏ గోశాలకు వెళ్ళకుండా భగవంతుడు ఈరోజు శుక్రవారం కార్తీక మాసం మూడవ రోజు చాలా ఇంపార్టెంట్. ఈరోజు మా ఇంటికి గోమాత అరుచుకుంటూ వస్తుంది, అంటే పిలుచుకుంటూ వచ్చిందనమాట. నాకెంతో ఆనందం అనిపించింది. చాలా భగవంతుడు ఉన్నాడు అని మనం ఎప్పుడు అనుకుంటాం కాబట్టి ఈరోజు కూడా నిదర్శనం కనిపించింది అనమాట. నేను అప్పుడప్పుడు మా ఇంటి ముందుకు గోమాతలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, అంటే మేత కోసం కావచ్చు, ఎవరైనా ఇట్లనే పూజలకు దానికి దీనికి ఆమెను వాడుకుంటాము కదా. కాబట్టి ఆ అలవాటు చొప్పున చాలా రోజులైంది గోమాతలు రాక, చూస్తున్నాను, ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు వచ్చినా ఏ టైం వచ్చినా పెడదామని ఎదురు చూస్తున్నాను. కానీ ఈరోజు నాకు ఆ భాగ్యం కలిగింది, చాలా సంతోషంగా అనిపించింది. మరి పిలిచి మరీ నాతో ఆమె ఆహారం పెట్టించుకొని తిన్నది, నాతో సేవించుకున్నది. నాకు అంతే భాగ్యం అనిపించింది. కార్తీక మాసంలో శుక్రవారం ఈరోజు ఆ పరమేశ్వరుడు, ఆ శ్రీమన్నారాయణుడే అనుగ్రహము ఉందనుకొని నేను ఆ మాతను మనస్ఫూర్తిగా పూజించుకున్నాను. మీరు కూడా ఎక్కడైనా గోమాతలు ఉంటే కార్తీక మాసంలో వదలకుండా, ఎటువంటి పరిస్థితుల్లో గోమాత కనపడితే వదలకుండా మంచి ఆమెకు ఏదో తృప్తిపరిచి పసుపు కుంకుమలతో కొద్దిగా ఆహార పరంగా పెట్టి కార్తీక మాసంలో సేవించుకోవాలి. ఒక్కొక్క గుడిలో అండి ప్రత్యేకంగా గోమాతలకు సేవ చేస్తుంటారు కార్తీక మాసంలో. మరి ఆ శివకేశవులను సేవించిన ఫలితం ఎంత ఉంటుందో గోమాతను సేవించినా కూడా అంతే ఫలితం మనకు దక్కుతుంది. కార్తీక మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం ఉంటుంది. ఇంకా దీపారాధనలు అనేది మనం ఉదయం సూర్యుడు రాకముందుకు దీపారాధన చేసుకుంటే అది 4 నుంచి 6 వరకు బ్రహ్మముహూర్తం అంటారు. ఆ లోపల మనం దీపారాధన చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. సాయంకాలం పూట కూడా మీరు ప్రదోష దీపం అని వెలిగించారనుకోండి, గుమ్మం ముందైనా సరే తులసి కోట దగ్గర అయినా సరే చాలా మంచిది కార్తీక మాసంలో. నేను ఎక్కడ నాకు వీలుంటే అక్కడికి గుడికి, ఆలయానికి వెళ్ళి కూడా నేను సేవించుకుంటూ ఉంటాను. మీరు కూడా ఈ కార్తీక మాసంలో మంచి విషయం, మంచి ఆరోగ్యాలు, మంచి ఐశ్వర్యాలు, ఎవ్వరికి ఆరోగ్యము సరిగా లేకపోతే ఆ రోజు మీరు చేయకున్నా పర్వాలేదు. ఆ రోజు మీరు కాకపోయినా మరుసటి రోజైనా కూడా మీరు చక్కగా స్నానం ఆచరించి దీపారాధన వెలిగించుకున్నారనుకోండి మీ ఇంటిలోనే. మనకు ఓపిక లేనప్పుడు ఏం చేస్తాము, ఎక్కడికి వెళ్ళలేం కదా. అదే ఆ దేవుడే భగవంతుడు ఈరోజు చూడండి నాకు నిదర్శనం. నేను ఎక్కడికి గుడికి వెళ్ళలేదు, ఈరోజు శుక్రవారం ఆ దేవతనే పిలిచినట్టుగా వచ్చి నాతో సేవించుకొని నా చేతితో ఆహారం స్వీకరించింది. అంతకంటే ఇంకా మనకు కావాల్సిందేముంది, అదే తృప్తి పడ్డాను నేను. ఇంకా సోమవారము ఏకాదశి రోజు అయితే మనం దగ్గరనే ఆలయాలు దగ్గరనే ఉంటే వెళ్ళి రావచ్చు. మంచి విషయాలతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ముఖ్యంగా ఈరోజు వీడియో కార్తీక మాసం రోజు వీడియో పెడుతూనే ఉంటాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది కదా కార్తీక మాసంలో. కాబట్టి నాకు జరిగిన ఈరోజు నిదర్శనము, అమ్మ పిలిచినట్టుగానే వచ్చి నాతో సేవ చేయించుకున్నది. ఈరోజు నాకు సంతోషం అనిపించి ఈ విషయం కూడా మీకు చెప్పాలి అనే ఆతృతతో వీడియో మీకు పెడుతున్నాను. మంచి విషయాలతో మళ్ళీ రేపు కలుసుకుందాం.